రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రాజు, మీరు చూస్తున్నారు RR TV agriculture. ఇప్పుడే ఆర్ఆర్టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం వరి పంటలో అధిక పిలకలు సాధించడం ఎలా అనే విషయం గురించి తెలుసుకుందాం. దానికంటే ముందు ఆ అధిక పిలకలు సాధించడానికి మనం ఉపయోగించిన ప్రోడక్ట్ గురించి తెలుసుకుందాం. వరి పంటలో సాధారణమైన సమస్య ఏంటంటే వరి కంకులు సరిగా రాకపోవడం, పిలకలు అధికంగా రాకపోవడం, దాని ద్వారా దిగుబడి తగ్గిపోవడం. అలాంటి సమస్య కోసం మనం కైపో ఇండస్ట్రీ నుంచి వెళ్ళి AGRO80+ అనే మందు తీసుకురావడం జరిగింది. దీన్ని యూరియా లేదా 20-20 డిఏపి పొటాష్ లేదా నార్మల్గా ఇసుకలోనన్నా కలిపి వరి పంటలో జల్లుకున్నట్లయ్యేది ఉంటే భూమిని గుల్లబరిచి ఏరు వ్యవస్థను బాగా వృద్ధి చేసి దాని ద్వారా అధిక పిలకలు రావడానికి ఉపయోగపడుతుంది. ఈ అధిక పిలకలు వచ్చినట్లయ్యేది ఉంటే వరి ధాన్యం కూడా పెరిగి అధిక దిగుబడి వస్తుంది. మనం AGRO80 వాడించిన ఒకసారి వరి పొలాన్ని చూపెట్టండి. ఒకసారి ఎన్ని పిలకలు వచ్చాయో లెక్క పెడదాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 27, 28. ప్రజెంట్ ఇది వేసి నెల రోజులు అవుతుంది. ఈ నెల రోజుల్లో 28 పిలకలు రావడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఉంటే వరి పంటలో 28 పిలకలు రావడం జరిగింది. ఈ 28 పిలకలు కాకుండా ఇంకొక 10 రోజుల వరకు ఇంకా కొత్త పిలకలు రావడం జరుగుతుంది. ఆ వచ్చిన పిలకలన్నీ 40 పిలకలకు కనీసం 30 వరకు వరి కంకులు వేసే అవకాశం ఉంటుంది. దాని ద్వారా సాధారణంగా చూసుకున్నట్లయితే ఉంటే ఒక 20 లేదా 25 వరకు పిలకలు వస్తాయి. అందులో ఒక 5-10 అనేది తగ్గిపోయినా కానీ 15 వరకు కంకులు అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఉంటే ఇప్పటి వరకు ఒక 28 రావడం జరిగింది. ఇంకో 10 రోజుల్లో ఇంకొక 10-15 వరకు వస్తాయి. 40 పిలకలు వచ్చినా కానీ ఒక 10 పిలకల వరకు కంకులు చేయకపోయినా కానీ 30 పిలకలు చేసినా కానీ రైతులకు అధిక దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది. ఈ AGRO80 అనేది సాధారణంగా ఏంటంటే బయట మార్కెట్లో చూసుకున్నట్లయితే ఉంటే బయట మార్కెట్లో దొరకదు. ఒకవేళ దొరికినా కానీ 1000 లేదా 1200 వరకు తీసుకుంటారు. మనం ఏంటంటే ఆర్ఆర్టీవీ మరియు రైతు మనగడ అనే సంస్థ ద్వారా రైతులకు 600కి అందివ్వడం జరుగుతుంది. ఇది కావాల్సిన రైతులు నా నెంబర్కు ఫోన్ చేసి బుక్ చేయించుకోండి. ఇంకోటి ఏంటంటే వరి పంటలు అధిక పిలకలు సాధించాలంటే ప్రతి ఒక్క రైతు AGRO80 వాడాల్సిందిగా కోరుతున్నాము. ఇది ఒక లీటర్ ధర 600, 3 ఎకరాలకు వస్తుంది.